హలో ఫ్రెండ్స్, ఈరోజు ఉగాది పండుగ స్పెషల్గా రవ్వ బక్షాలు, రవ్వ బొబ్బట్లు అంటాము, సజ్జ బక్షాలు అంటాము, రకరకాలుగా పిలుస్తారండి. ఇవి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. చాలామందికి బొబ్బట్లు అంటే కొంచెం కష్టంగా అనిపిస్తుంది, అలాగే కొంచెం ప్రాసెస్ లెంతీగా ఉంటుంది, అలాగే చేయడం కొంచెం కష్టం అనిపించిన వాళ్ళు ఈ రవ్వ బక్షాలు అయితే చేసుకోండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీరు ఫస్ట్ టైం చేస్తున్నా సరే ఎక్కడ పాడవకుండా చాలా ఈజీగా వస్తాయి. మనకి బొబ్బట్లు కొంచెం పప్పు ఉడకబెట్టడం అది కొంచెం ప్రాసెస్ లెంతీగా ఉంటుంది కాబట్టి అది కొంచెం కష్టం అనుకునే వాళ్ళు ఇవి చేసుకోండి. ఇంకా ఇవి ఎలా తయారు చేసుకోవాలి అనేది చూపిస్తాను పదండి. సో చూస్తున్నారు కదా, ఇది చిరోటి రవ్వ అని దొరుకుతుంది మనకి. ఇది షాప్లో కన్నా ఆన్లైన్లో దొరుకుతుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి, తప్పకుండా దొరుకుతుంది. ఈ రవ్వ ఒక కప్పు తీసుకోండి. అలాగే ఒక మూడు స్పూన్ల మైదా, మనకి పట్టుకోవడానికి ఓన్లీ రవ్వతో అయితే కొంచెం విరిగిపోయినట్టుగా ఉంటాయి, కొంచెం మైదా పిండి వేస్తే మంచిగా వస్తాయి. ఒక మూడు స్పూన్ల మైదా పిండి వేశాను. ఇప్పుడు దీనికి తగినన్ని నీళ్ళు వేసి మంచిగా చపాతీ పిండిలా గట్టిగా కాకుండా కొంచెం ఇలా చూస్తున్నారు కదా, కొంచెం లూజ్గా తడుపుకోండి. ఇలా సాఫ్ట్గా తడుపుకుంటే మనకి భక్షాలు అనేటివి మంచిగా స్మూత్గా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా వస్తాయి. సో వీటికి కొంచెం ఇలా నీళ్లు అద్దుకొని దానికి మీద ఇలా నీళ్ళతో అంతా అద్దేసి మూత మూసి పెట్టుకుందాము. రవ్వ ఎందుకంటే మనకి నీళ్లు పీలుస్తుంది కాబట్టి కొంచెం అలా నీళ్లు వేసి పెట్టామనుకోండి, పిండి ఇంకా గట్టి పడకుండా మంచిగా సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనము దానికి సిరా చేసుకుందాము. అంటే మనకి పూర్ణం కావాలి కదా, అందుకోసం దానికి సిరా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈరోజు నేను ఒక కప్పు చేస్తున్నాను కాబట్టి ఒక కప్పుకి రెండు కప్పుల నీళ్లు వేసుకోవాలి. సో చూసారు కదా, ఇలా రెండు కప్పుల నీళ్లు వేసుకొని నీళ్లు మరిగిన తర్వాత కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా వేసుకుంటూ చేయండి, ఉండలు కట్టకుండా ఉంటుంది. సో చూస్తున్నారు కదా, కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటూ మొత్తం వేసేయండి. మనం ఒక కప్పు తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు మొత్తం అలా వేసేసి మంచిగా కలిపేసుకొని ఇప్పుడు ఒక కప్పుకి మనము రెండు కప్పుల షుగర్ తీసుకోవాలి. సో నేను రెండు కప్పులు కంప్లీట్గా వేయలేదు. సో చూపిస్తున్నాను కదా, ఒక రెండు స్పూన్లు అంత మిగిలించాను, మరి ఈ స్వీట్ ఎక్కువగా ఉంటుందని. ఒకవేళ మీరు స్వీట్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే కంప్లీట్గా వేసుకోండి. ఇప్పుడు నాకు ఈ స్వీట్ పర్ఫెక్ట్గా సరిపోయిందండి. మీకు కొంచెం స్వీట్ ఎక్కువ కావాలి అనుకుంటే ఆ రెండు కప్ కొంచెం మనము మిగిలిచ్చాం కదా, అది కూడా వేసేసుకోండి. అది వేసి మంచిగా కరిగేంత వరకు కలుపుకుంటూ ఉండండి. సో మనకి కొంచెం ఉండలు కట్టినట్టుగా అనిపిస్తుంది, మీరు కలుపుతూ ఉంటే ఉండలన్నీ కరిగిపోతాయి. సో చూసారు కదా, మనకి ఏమాత్రం ఇలా ఉండలు లేకుండా ఒక్క నిమిషం పాటు అలా కలిపేసుకొని ఇక స్టవ్ బంద్ చేసుకొని చల్లారిన తర్వాత మనము ఇంకా భక్షాలు చేయడం స్టార్ట్ చేద్దాం. ఈలోపు మనకి పిండి చూసారా మంచిగా నానిపోయింది.
అందుకని మనం ఫస్ట్ తడుపుకోవాలి పిండిని. పిండి ఫస్ట్గా తడుపు పెట్టుకున్నామనుకోండి, రవ్వ అదంతా చేసే వరకు మనకి పిండి మంచిగా నానుతుంది. కాబట్టి ఫస్ట్ మనం పిండి తడిపి పెట్టుకుంటే మంచిగా ఉంటుంది. సో ఇలా మంచిగా నానిన తర్వాత మంచిగా ఒత్తేసుకోండి కంప్లీట్గా. కొంచెం కొంచెం చేతికి ఆయిల్ అంటించుకుంటూ ఇలా బాగా ఒత్తుకుంటూ కనీసం ఒక ఐదు పది నిమిషాలైనా పిండిని బాగా ఒత్తుకోండి. సో ఇలా ఒత్తేసుకున్న తర్వాత ఇంక ఇప్పుడు మనము బక్షాలు చేసుకుందాము. సో కంప్లీట్గా చల్లారిపోయింది. సేమ్ మనం బొబ్బట్లు ఎలా అయితే చేస్తామో, పూర్ణం ఎలా మధ్యలో స్టఫ్ చేసి బొబ్బట్లు చేస్తాం కదా, సేమ్ అదే ప్రాసెస్లో ఇలా ఒక చిన్న ముద్దలాగా తీసుకొని లడ్డులాగా చేసుకొని ఇక మనము పిండిలో పెట్టుకొని ఒత్తేసుకుందాము. సో చిన్న సైజ్ అంత పిండిని తీసుకొని ఇలా కొంచెం పూరి సైజులో ఒత్తుకొని మనం ముద్ద చేసుకున్నాం కదా, చిన్న రవ్వ ముద్ద, అది పెట్టేసుకొని మొత్తం కవర్ చేసుకుంటూ ఇంకా మనకి పూరి సైజులో ఒత్తేసుకోండి. మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా కొంచెం పూరి సైజులో ఒత్తేసుకోండి. ఇవి చేత్తోనే ఒత్తేసుకుంటే ఈజీగా వచ్చేస్తుందండి, మనకి చపాతీ కర్రతో అవసరం లేదు. సో చూసారు కదా, ఇలా మనం పిండి సాఫ్ట్గా తడుపుకుని ఉంటాం కాబట్టి చేత్తో ఈజీగా ఇలా ప్రెస్ చేసుకోవచ్చు. సో ఇలా చేసేసుకొని ఒత్తేసుకొని మనం నూనెలో ఫ్రై చేసుకోవడమే. సో చూసారు కదా ఎంత సింపుల్గా చేసుకోవచ్చో ఇవి. ఎవరైనా బొబ్బట్లు మీకు చాలా కష్టంగా అనిపిస్తే, ఒకవేళ మనకు మీకు అంత కష్టమా అవసరం లేదు అనుకుంటే ఇలా సింపుల్గా ఈ రవ్వ బక్షాలు చేసుకోండి. చాలా టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. ఇలా అన్నీ ఫ్రై చేసుకోండి. మంచిగా నూనెలో వేసి ఒక పక్క కాలిన తర్వాత మళ్ళీ ఇంకొక పక్క ఇలా మంచిగా కాల్చేసుకోండి. ఇరువైపులా మంచిగా ఇలా ఎరుపు రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఇవి మీకు ఒక పదిహేను రోజుల వరకైనా నిల్వ ఉంటాయండి, స్మెల్ ఏం రావు. ఇంకా మరి అంత ఎక్కువ కన్నా ఎక్కువ రోజులు ఉండవు ఇవి, ఒక పది పదిహేను రోజులు అయితే ఉంటాయి. ఒక మూడు నాలుగు రోజుల తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, మంచిగా ఉంటాయి. సో ఇలా అన్నీ చేసేసుకోండి. సో చూసారు కదా, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇంకెందుకంటే ఆలస్యం, ఇంకా వచ్చేది మనకి ఉగాది పండగ వస్తుంది, నెక్స్ట్ శ్రీరామనవమి, ఇలా పండగలన్నీ వస్తుంటాయి కదా, అలా పండగలకి చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇక మరిన్ని వీడియోస్ కోసం మరి ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ చూడాలి అంటే మరి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకుంటే మీరు డెఫినెట్గా ఇలాంటి మంచి మంచి వీడియోస్ చూడొచ్చు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా తప్పకుండా షేర్ చేయండి.
సో చూసారు కదా, చాలా అంటే టేస్టీగా ఉంటాయి. ఇందులో మనము చిరోటి రవ్వ యూస్ చేస్తాం కాబట్టి మనకి గోధుమ పిండి వేస్తే ఇలా సాగిపోయినట్టుగా ఉండకుండా క్రిస్పీగా వస్తాయి. అదే అండి మనకి చిరోటి రవ్వ స్పెషాలిటీ. మీకు ఒకవేళ చిరోటి రవ్వ దొరకలేదు అనుకోండి, మనకి జనరల్గా బాంబే రవ్వ ఉంటుంది కదా, అది కొంచెం గ్రైండ్ చేసినట్టు చేసుకోండి. అంటే మరీ పొడిలాగా చేసుకోకండి, జస్ట్ అలా ఒక స్పీడ్ అంటే మనకి ఆన్ ఆఫ్ చేసుకుంటూ మనము పొడిలాగా చేసుకొని దాన్నైనా యూస్ చేయొచ్చు. సో చూపిస్తున్నాను కదా ఎంత ఈజీగా ఇరుగుతున్నాయో, మైదాపిండిలాగా ఇలా సాగినట్టుగా కాకుండా క్రిస్పీగా వస్తాయి. అందుకని మనం చిరోటి రవ్వని యూస్ చేయాలి. సో ఇలా పర్ఫెక్ట్గా చేసుకోండి, టేస్టీగా ఉంటాయి. ఇక మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.